ఈరోజు బివి రామ్ తెలుగుదేశం పార్టీ సైనికుడిగా, తెలుగు శక్తి అధినేతగా మాట్లాడబోతున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ సంవత్సరం పాటులో అభివృద్ధి జరిగిందా, కుంటుపడిందా అన్న దానిపై మాట్లాడబోతున్నాను. నిజంగా ప్రజలు ఎంతో ఆశపడి నూట ఎనభై సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వం గెలిపించుకున్నారు. నాడు ఆ పాలన మాకొద్దు అన్న ఆలోచనతో ప్రజలు విసిగెత్తి కండ కండాల నుంచి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని, అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని గెలిపించాం. మరి ఈరోజు ఈ ప్రభుత్వ పనితీరు పైన ప్రజలు అన్ని జిల్లాల్లోనే మాట్లాడుతున్నారు. మరి నిన్నే మనం చూసాం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు గాడి తప్పితే వదులుకుంటానికి సిద్ధమని చెప్పున్నారు. ప్రభుత్వానికి పార్టీకి నష్టం కలిగిస్తే ఉపేక్షించరంటున్నారు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారంటే అది మీ ఇష్టం అంటున్నారు. ఇది ఏ సాక్షి పేపర్ రాస్తే పక్క తీసి పడేయచ్చు, కానీ ఒక ప్రధాన పత్రిక అయిన ఈనాడు, ఆంధ్రజ్యోతి రాసిన కథనం, అంటే ఇవి సీఎం గారి మాటలు. అంటే ప్రభుత్వ పనితీరు బాగోలేదని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు మనం చేస్తున్నారు. అంటే ఈరోజు ఎమ్మెల్యేలు యాభై నుంచి అరవై మంది దాకా ఫిరాయింపు చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి కారణం మిస్టర్ లోకేష్. లోకేష్ పెత్తనం ఎలాగైపోయిందో తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది. ఈరోజు లోకేష్ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఎన్టీఆర్ వారసుడు ఎవరు అడుగుతున్నాను, జూనియర్ ఎన్టీఆరా లేదా లోకేషా? రాష్ట్ర ప్రజలు చెప్పాలని చెప్పి మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం, ప్రజలే దేవులు అనే ఆశయంతో స్వర్గీయ నందమూరి తారకను లక్ష్యంతో పెట్టారు. ఇది ప్రజా పార్టీ, కుటుంబ పార్టీ కాదు. కానీ ఈరోజు ఈ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇది మాకు చాలా, ఈ మాట అనటానికే బాధగా ఉంది. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా మాట్లాడుతున్న వేళ మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు పదకొండు సంవత్సరాలు మీ సమక్షంలో రెండు వేల పద్నాలుగులో గండిపేటలో చేరాను. నాడు గంటా శ్రీనివాసరావు నా పక్కనే ఉన్న చేరినప్పుడు. మరి ఈరోజు ఇంత అధికారం తెచ్చి మీకోసం గత ఐదేళ్ళుగా నేను ఎనలేని కృషి చేశాను. మరి పల్లా శ్రీనివాస్ పైన ఈరోజు యాభై రోజు యుద్ధం ప్రకటించి నా పైన దాడి జరిగింది. ఈ విషయం మీ దృష్టికి వచ్చింది. కానీ ధృతరాష్ట్ర మాదిరిగా కళ్ళు మూసుకొని ఉన్నారు తప్ప స్పందించలేకపోయారు. మరి మీరు జైల్లో ఉంటే, యాభై మూడు రోజులు జైల్లో ఉంటే రామ్ విపరీతంగా పోరాటం చేశాను తప్ప భయపడలే. ఢిల్లీ వెళ్ళాం, హ్యూమన్ రైట్స్ కోసం ఫైల్ చేశాం. చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీ మిలిటరీ హాస్పిటల్కి మార్చాలని డిమాండ్ లేపిందే నేను. మరి ఇంత చేస్తే కనీసం మీ మనిషికి దాడి జరిగితే నోరెప్పలేకపోయారు. ఈరోజు మరి లోకేష్ వల్ల ఇవాళ మీరు చెప్పారు కదా, ఎమ్మెల్యే గాడి వదులుకుంటే సిద్ధం అన్నారు. మీరు లోకేష్ని వదులుకుంటే పార్టీ బాగుపడుతుంది. లోకేష్ వల్ల పార్టీ నష్టపోతుంది, సీనియర్ల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈవేళ సీనియర్ని మీరు ఒక చీప్ రిబల్గా తీసి పడుతున్నారు. ఈవేళ మూల స్తంభాలు పార్టీకి, అలాంటి వాళ్ళని మీరు జూనియర్ మంత్రులు పెట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని గాడి తప్పించారు. ఈరోజు పదహారు మంది మంత్రులు డమ్మీ మంత్రులు. ఆ మంత్రులు ఓఎస్డీలు, పిఏలు, పిఎస్లు లోకేష్ నియమించాడు. అంటే ఈవేళ ఇరవై ఐదు మందిలో తొమ్మిదే మంది మంత్రులు. ఒకటి నారా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రెండు నారా లోకేష్, మూడు పర్యాల కేశవ్ గారు, నాలుగు అచ్చెన్నాయుడు గారు, ఐదు బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కందుల దుర్గేష్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళు మాత్రమే ఉన్నారు. మిగతా వాళ్ళంతా డమ్మీ మంత్రులు. ఇంకో మంత్రి ఆనం రామనారాయణ గారు. అంటే తొమ్మిది మంది మంత్రులు వీళ్ళు పనిచేస్తున్నారు. మిగతా పదహారు మంది మంత్రులు డమ్మీలు కాదని అడుగుతున్నారు. మీరు రేపు పదకొండో తారీఖు లోపల మీ శాఖల పైన శ్వేతపత్రం విడుదల చేయాలని అడుగుతున్నారు. ఏ శాఖ బంద్ అడుగుతున్నారు. ప్రతి శాఖ అవినీతిమయం అయిపోయింది. ఇవాళ లోకేష్ పదవులు అమ్ముకున్నారు. నేను నిరూపించగలను. మిస్టర్ లోకేష్, నువ్వు రేపు రెడీ అయితే నేను వైజాగ్లో ఉన్నాను, రేపు ముఖాముఖి చేసి సిద్ధం నేను. ఈరోజు పార్టీని భ్రష్టుపట్టించాం, పక్క పార్టీ వాళ్ళని తీసుకొని పదవులు ఇచ్చుకున్నాం. ఈవేళ బీవీ రామ్ ఎప్పుడు పదవుల కోసం ఎప్పుడు ఏడవలేదు. నేను ఒక సైనికుడి మాదిరిగా పనిచేశాను తప్ప పదవుల కోసం నాడు పనిచేయలేదు, నేడు పనిచేయలేదు, రేపు పనిచేయను. నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడిగానే ఉంటాను తప్ప నన్ను ఎవరు తీయలేరు మనం చేస్తాను. ఎందుకంటే ఇది ఎన్టీఆర్ పెట్టిన పార్టీ. ఈ రోజు ఈ సైనికుడు ఒకటే కోరుతాడు, రక్షకుడు రావాలని మనం చేస్తాను. ఈరోజు ఒకటే అడుగుతాను ప్రజల్ని, ఎన్టీఆర్ వారసుడు జూనియర్ ఎన్టీఆరా లేదా లోకేషా ప్రజలు డిసైడ్ చేయాలి.
నలభై ఐదు గంటల లోపల చంద్రబాబు నాయుడు గారు నా పైన జరిగిన దాడి మీరు విచారణ చేసి మీరు బయట పెట్టకపోతే నలభై ఐదు గంటల్లో ఇంకా నిజాలు బయట పెట్టబోతున్నారు. డెఫినెట్గా నేను భయపడే రకం కాదు. నాడు జగన్మోహన్తో నాకు ఎటువంటి శత్రుత్వం లేదే, వ్యాపార లావాదేవీలు లేవే, భూమి తగాదాలు లేవే, నాకు దేనికోసం చేశాను? మీ మాటలు నమ్మి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, తెలుగు జాతిని కాపాడుకోవాలి అని మాట్లాడి చేశాం. మరి ఇవాళ ఏమైంది? ఇవాళ ప్రజలు ఏమంటున్నారు? జగన్ పాలనలోనే మాకు పథకాలు అందిని, ఈ ప్రభుత్వం మాకు ఏం చేయలేదు అని ప్రజలు ఓపెన్గా చెప్తున్నారు. సిగ్గుతో తలదించుకున్నారు. కానీ ఎన్టీఆర్ పార్టీ సిగ్గుపడుతుందంటే ఇది తెలుగు జాతికి ఆత్మగౌరవానికి సమస్య. ఇవాళ ఎన్టీఆర్ ఒక లక్ష్యంతో రెండు రూపాయలు బియ్యం పెట్టి ప్రతి పేదవాడి తినాలని చెప్పి లక్ష్యంతో పెట్టిన పార్టీ ఎన్టీఆర్ పార్టీ. మరి ఈవేళ అలాంటి పార్టీని ఈవేళ నారా లోకేష్ వల్ల నాడు రెండు వేల పద్నాలుగులో లోకేష్ వల్ల తెలంగాణ చచ్చిపోయింది. ఈరోజు మళ్ళీ అదే సీన్ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోతుంది. అంటే ఈవేళ మీరు నిజంగా దమ్ముంటే లోకేష్ని తప్పించండి, మంత్రిలో తప్పించమని చేస్తాను. ఈవేళ అమరావతి మరి రెండు వేల పద్నాలుగులో మీ మాట నమ్మి రైతులు ముప్పై మూడు ఎకరాల భూమి ఇచ్చారు. మరి ఈరోజు మళ్ళీ నలభై ఎకరాల భూమి కావాలా? అసలు మతంలో మాట్లాడుతున్నారు అడుగుతున్నారు. ముప్పై మూడు ఎకరాల భూమి సరిపోలేదు అడుగుతున్నాను. ఎక్కడైనా ఏ దేశంలో అయినా ప్రపంచంలో అయినా ఇంత రాజధాని ఉందో అడుగుతున్నాను. ఇంతమంది రైతులు భూమి ఇస్తే మళ్ళీ నలభై వేల ఎకరాల భూమి కావాలని చెప్పి ల్యాండ్ భూమి స్టార్ట్ చేశారు. ఎయిర్పోర్ట్ పెడతారా? అసలు ఎయిర్పోర్ట్ పెట్టడానికి మీరు నామ్స్ తెలుసా అంటున్నాను. నూట యాభై కిలోమీటర్లు పరిధిలో దాటితో పెట్టాలి తప్ప విజయవాడకి అమరావతికి ఎంత దూరం? ముప్పై కిలోమీటర్లు. ఇంకో ఎయిర్పోర్ట్ వస్తుందా? ఇది వస్తుందని చెప్పి అడుగుతాను. శ్రీకాకుళం ఎయిర్పోర్టా, కుప్పంలో ఎయిర్పోర్టా, నెల్లూరుకి ఒంగోలు మధ్య ఎయిర్పోర్టా? అసలు మనకి కావాల్సిన ఎయిర్పోర్ట్ కావాలా, పరిశ్రమలు కావాలా, ఏం కావాలి? ప్రజలకు ఉపాధి కల్పించాలి. నిరుద్యోగ యువతకి మూడు వేస్తా అని చెప్పారు, ఇవ్వలేదు. ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతుంటే మీరు తప్పు పడుతున్నారు. ఇవాళ వాళ్ళు మనం ఇచ్చామంటే అది మన చేతకంతనం ఇచ్చారు. ఈవేళ నిజంగా ఈ స్టేట్మెంట్తో ప్రభుత్వం పరువు తీశారు. అదలా నేను ఒకటే కోరుతున్నాను, అమరావతి రైతులకు ఒకటే పిలిపిస్తాను, దయచేసి భూములు ఇవ్వమాకండి. ఎందుకంటే ముప్పై మూడు ఎకరాల భూమి చాలు. ఈరోజు వీళ్ళు ఏం చేస్తారో తెలియట్లేదు, ఈ మంత్రులు ఏం చేస్తారో తెలియట్లేదు. అదలా దయచేసి ఇచ్చి నష్టపోమాకండి. మీ భూములు, మీ తరతరాలు వచ్చిన భూములు ఈవేళ ఆ పంట భూముల్ని నాశనం చేశారు. అందువల్ల ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, డెఫినెట్గా నలభై ఎనిమిది గంటల్లో నా పైన జరిగిన దాడిపైన మీరు ఎంక్వైరీ రిపోర్ట్ తీసి బట్టబయలు చేయకపోతే ఆ సీసీ ఫుటేజ్ డెఫినెట్గా నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో రామ్ ఏం మాట్లాడతారో మీరు ఎవరు ఊహించరు. దాన్ని ఒకటే కోరుతున్నాను, ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికైనా సరే పార్టీని కాపాడండి, ప్రభుత్వాన్ని కాపాడండి, ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. అంతేకాని ఇంకో ముఖ్య విషయం, బానకచర్ల పోలవరం టు బానకచర్ల ప్రాజెక్టు ఎనభై ఒక వేల కోట్ల ప్రాజెక్టు అప్రూవల్ చేయబోతున్నారు. ఈ అప్రూవల్ చేయడానికి అసలు మీ దగ్గర డబ్బు ఉందో అడుగుతున్నాను. అంటే ఈవేళ ఒక మెగా కన్స్ట్రక్షన్ కంపెనీతో ఈ ప్రాజెక్టులన్నీ తయారవుతున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్ని ఈవేళ మీకు కేంద్రం దీనికి డబ్బు ఇస్తే అడిగి అడుగుతున్నాను, కేంద్రం ఎంత ఇస్తే అడుగుతున్నాను, మీరు మిగతా డబ్బు ఎక్కడ తెస్తారు, ఆ డబ్బు దగ్గర అడుగుతున్నాను. ఏమీ లేకుండా ఈరోజు అట్టహాసం పోతున్నారు. ఈవేళ మీరు రేపు ఇరవై ఒకటి యోగా అని చెప్పి ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది అని చెప్పి పబ్లిసిటీ చేస్తున్నారు, గిన్నీస్ బుక్ ఎక్కిస్తారంటారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ ఏ దశలో అడుగుతున్నాను. అదేలా నేను నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రేపు పదకొండు తారీఖుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పైన అన్ని డిపార్ట్మెంట్లు అన్ని మంత్రి శాఖలు చేసిన అభివృద్ధి పైన ఈ సంవత్సరంలో ఏం చేశారో మీరు శ్వేతపత్రిక డిమాండ్ చేస్తున్నాం. అలాగే లోకేష్ని పార్టీ నుండి తప్పించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.